Welcome back to our channel. ఒక బిగ్ breaking news అయితే చూస్తున్నాము. సో మనకి గ్రూప్ వన్ సర్వీస్ వచ్చేసి మనకి రద్దు చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు, మనకి డేట్ వచ్చేసి ఇరవై ఆరు zero four two thousand twenty two రోజున మనకు గతంలో రిలీజ్ అయినటువంటి గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో అది ఇప్పుడు వాటి ఆ యొక్క గ్రూప్ వన్ సర్వీస్ని అయితే ఇప్పుడు రద్దు చేయడం అయితే జరిగింది. సో అంటే మనకి ఈ యొక్క గ్రూప్ వన్ సర్వీసెస్ వచ్చేసి మనకి ఇక్కడ చూడొచ్చు, ఐదు వందల మూడు ఉద్యోగాలకి నోటిఫికేషన్ అయితే అప్పుడు రిలీజ్ అయ్యింది. మనకు ఇరవై ఆరు ఫోర్ రెండు వేల ఇరవై రెండున మనకి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఈ ఐదు వందల మూడు వేకెన్సీస్కి విడుదలైనటువంటి గ్రూప్ వన్ సర్వీస్ అయితే ఇప్పుడు రద్దు కావడం జరిగింది. మరొక అరవై ఉద్యోగాలతో యాడ్ చేసుకుని అంటే ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలతో మరొక గ్రూప్ వన్ నోటిఫికేషన్ అయితే రాబోతుంది అతి త్వరలో. సో కాబట్టి గ్రూప్ వన్కి ఎవరైతే ప్రిపేర్ కావాలనుకున్నారో ప్రతి ఒక్కరు కూడా బీ రెడీగా రెడీగా అయితే ఉండండి. సో ఈ యొక్క సమాచారాన్ని ప్రతి ఒక్క జాబ్ సీకర్స్కి, డిగ్రీ హోల్డర్స్కి ప్రతి ఒక్కరికి కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. షేర్ చేసి వారికి ఈ విషయాన్ని అయితే తెలియజేయండి. ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉంటారు. సో ఇది ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు అప్డేటెడ్ విషయాల కోసం మన ఛానల్ ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.